YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం హత్య సినిమా విషయంపై ఫిర్యాదు చేశాడు వివేకానంద హత్య కేసులో బెయిల్పై వచ్చిన సునీల్ యాదవ్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో నలుగురికి పంపిస్తే పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. నిన్న సినిమా రిలీజ్ అయ్యింది. ఆ సినిమా పేరు ఏంటంటే హత్య. ఈ హత్య సినిమా విడుదల కావడంతో ఆ హత్య సినీ నిర్మాతపై, డైరెక్టర్పై పులివెందుల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు వివేకానందరెడ్డి హత్య కేసు విషయంలో బెయిల్పై బయటికి వచ్చిన సునీల్ యాదవ్ వెల్లడించారు. సునీల్ యాదవ్ ఒక వీడియోను కూడా విడుదల చేశాడు. వివేకానందరెడ్డి హత్య విషయంగా ఈ నిన్న నిన్న విడుదలైన హత్య సినిమాలు అంతా లేనిపోని అపోహలు సృష్టించారు అని, అసలు ఈ వివేకానంద హత్య విషయం కోర్టు పరిధిలో ఉంది కనుక హత్య సినిమాలో నా మీద అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారు అని దీన్ని వెంటనే నిలుపుదల చేయాలి, లేదా దాన్ని మీద చర్యలు తీసుకోవాలి నిర్మాత మీద, డైరెక్టర్ మీద అని సునీల్ యాదవ్ పులివెందుల్లో ఉన్నటువంటి పోలీసుల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. సిఐ ఈ విషయంగా పై అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి తగున తగిన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు అని సునీల్ యాదవ్ నా రామరాజ్యం ఛానల్కు తెలిపారు.
అనే మూవీ విడుదల చేయడం జరిగింది. విడుదల ఆ సినిమాలో నా మీద అసత్య ప్రచారాలు అయితేనేమి, నా పరువుకు నష్టం కలిగించే విధంగా అయితేనేమి, నేను సం నా మానవ మానవ మానవదానికి భంగం కలిగించే విధంగా, నేను బయట తిరిగేదానికి భంగం విధంగా నేను ముప్పై తొమ్మిది ఏళ్ళు జైలు జైలు అనుభవించి ఇప్పుడిప్పుడే కోలుకుంటుంటే, ఇది కోర్టు న్యాయస్థానం పరిధిలో ఉన్న కేసు గురించి ఇలాంటి చిత్రాలు తీస్తే మా మనోభావాలు, నా కుటుంబ మనోభావాలు దెబ్బతిని, నేను ఆల్రెడీగా దీన్ని ఈ సినిమా వెనకాల ఎవరైతే కుట్రదారులు ఉన్నారో వాళ్ళకు ఒకటే విషయం చెప్తున్నా, దయచేసి మా జోలికి రావద్దండి, మా మాలాంటి అమాయకులను బలి చేయకండి. ఇది కోర్టు విచారణ ఉన్నప్పుడు కోర్టు విచారణలోనే విధంగానే తీసుకోవాలని కోరుతున్నాను. విచారణ ఉండగా సినిమాలను ఇట్లా చిత్రీకరించి మీరు ఏదో రేటింగ్ మీ రేటింగ్ల కోసం వాళ్ళ మీద ఇదే విషయంపై ఈరోజు పులివెందుల అర్బన్ పోలీస్ స్టేషన్లో సీఐ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది, ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ సీఐ గారు కూడా మన ఉన్నతాధికారులతో మాట్లాడి దీనిపై కఠిన చర్యలు తీసుకుంటానని హామీ ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఇలాంటి మరీ తిరిగి చేయకూడదని కోరుకుంటున్నాను.